రూపాయలు నష్టపోతా ఉన్నారు. రైతు ఇంచుమించుగా యాభై వేలు నష్టపోతా ఉన్నారు. రైతులు నష్టపోకుండా ఉండే బాధ్యత మేము వచ్చి మాట్లాడతాం, మీ సమస్యను తీరుస్తాం తెలియజేస్తా ఉన్నాం. అలాగే సబ్సిడీలో వచ్చే ఏరేటర్లు ఆపేశారు. ఎన్నికల ముందు మద్దతు ధరని చెప్పిన వ్యక్తి ఈ రోజున ఆపేశాడు. ఇంకా ఆక్వా రైతాంగానికి తెలియంది, మీకు మీ ద్వారా ట్యాక్సులు కలెక్ట్ చేసి నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు నుంచి తిరిగి మీకే రావాలి ప్రోత్సాహకాలు. అలాంటిది తెలంగాణలో ఇస్తున్నారు, కర్ణాటకలో ఇస్తున్నారు. కానీ ఆ డబ్బులు మీరు ఇచ్చిన ట్యాక్స్ డబ్బులు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ జగన్ తను కూర్చొని తన సారాకి తన మద్యం వ్యాపారాలకి అమ్మేసుకుంటా ఉన్నారు. తాగునీటి సమస్య మనం అనుకోవచ్చు, అన్ని చోట్ల ఉండేది అనుకోవచ్చు. కానీ ఎక్కడైతే ఆక్వా ఉందో అక్కడ చాలా కష్టమైంది, క్లిష్టమైన పరిస్థితి ఏంటంటే ఆక్వా ఉంటే ఉపాధి అవకాశాలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. దాంతోపాటు చెరువుల్లో క్రిమి సంహారక మందులు ఎక్కువ వాడతారు, దానివల్ల తాగునీటి సమస్య ఎక్కువైపోయింది, గ్రౌండ్ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది. దానికి పరిష్కారం Godavari delta water purifying plants ఏర్పాటు చేసి మంచినీరు అందించకపోతే మీరు బిడ్డల్ని, ఆడబిడ్డలకి పొత్తి కడుపుకు సంబంధించిన సమస్యలు కానీ, బిడ్డలకి లంగ్ సమస్యలు కానీ, మనకి ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి, కిడ్నీ డిసీజెస్ వచ్చేస్తా ఉన్నాయి. దీనికోసం ఒకటే పరిష్కారం, పోలవరం నుంచి పూర్తయితే దాని ద్వారా వచ్చే తాగునీరు మనకి చాలా అవసరం దానికి. సో మనకి ఏలూరు కెనాల్ నీళ్లతోటి ఇక్కడ తాత్కాలికంగా పోలవరం రెడీ అయ్యే వరకు తాగునీటిని సమస్య తీర్చే అవకాశం ఉన్నప్పటికీ కేవలం ఆ కెనాల్లో ఈ డబ్బుల్లో లేక డబ్బుల్ని మద్యానికి ఖర్చు పెట్టి, అనవసరమైన చోట్ల ఖర్చు పెట్టి వాళ్ళ ప్రభుత్వ భవనాలకి వైసీపీ రంగులు వేయడానికి పదకొండు పదమూడు వందల కోట్లు, తీసేయడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి మనకి ఏలూరు కెనాల్ నీళ్ళకి కెనాల్లో పూడికి తీయలేకపోతే మీకు మనకి ఇంకా ఉంగుటూరులో తాగునీటి సమస్య ఉంది. పోలవరం కట్టడం తర్వాత విషయం, ముందు ఈ నియోజకవర్గంలో పోలవరం కులికా కుడికాలువ పొడవున ఉన్న గట్లన్నీ మనకి పూడికి తీయాల్సింది పోయి చేసి బయటికి తీసిన మట్టిని మళ్ళీ వాసుబాబు గారు అమ్మేసుకున్నారని మీ దృష్టిలో ఉంది. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ ఫోర్ మనకి వెదర్ ఫోర్కాస్ట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుని రైతుల కష్టాన్ని మినిమైజ్ చేయొచ్చు. ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. ప్రధానమంత్రి గారి ఫసల్ బీమా యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ పథకం ఉంది.
దానికి యాభై శాతం కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటే పాతిక శాతం రైతు, పాతిక శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది. ఈ రోజు వరకు రైతులు వాళ్ళ ప్రీమియం ఇస్తా ఉన్నారు, కానీ రాష్ట్రంలో ఆ బాధ్యత నుంచి తప్పించుకున్నారు. దాన్ని వైఎస్ఆర్ పంట బీమాగా మార్చాడు. స్టేట్ గవర్నమెంట్ లో తన వాటా కట్టేయడం మానేయడం వల్ల ఈ రోజున పది శాతం రైతాంగానికి కూడా పరిహారం అందట్లా. రోడ్ల సమస్య ఉంది. రోడ్ల సమస్య మీకు ఎంత ఎన్ని ఎన్ని వేల మంది చనిపోయారో మీకు తెలీదు. చినుకు పడితే వర్షాకాలంలో స్విమ్మింగ్ పూల్ అయిపోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రోడ్లు. వర్షంలో బయలుదేరిన వాళ్ళకి ఎక్కడ గుంతుందో ఎక్కడ రోడ్డు ఉందో తెలియదు. గజానికో గొయ్య, వాటిలో వెళ్ళడానికి అంబులెన్స్ లో పడే కష్టాలు. నిజంగా జబ్బున్న వాళ్ళు కానీ గర్భిణీ స్త్రీలు అంబులెన్స్ వెళ్ళాలంటే అది ఎంత ప్రమాదకరమైందో మీరు అందరూ ఊహించుకోవచ్చు. అలాగే రోడ్లని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకపోతే ఎలాంటి నష్టాలు ఉంటాయని చెప్పడానికి పల్నాడులో నలుగురు మచ్చు మనకి ఒక చిన్న ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. హైయెస్ట్ రోడ్ యాక్సిడెంట్స్ ఆంధ్రప్రదేశ్ లో. పల్నాడులో నలుగురు పిల్లలు ఉన్న ఆనంద్ అనే యువకుడు చనిపోయాడు. కాకినాడలో పెద్దపాలెం చెందిన భవన నిర్మాణ కూలీ సత్యబాబు చనిపోయారు. చిత్తూరు జిల్లా గుంటిపల్లి చెరువు దగ్గర కరుణాకర్ రెడ్డి గారు చనిపోయారు. నెల్లూరు జిల్లా మునుగోడులో బీజేపీ మండల అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు చనిపోయారు. మన్యం జిల్లా సాలూరు మండలం లారీ డ్రైవర్ సురేష్ గారు బైక్ లో వెళ్తా ఉంటే యాక్సిడెంట్ అయి చనిపోయారు. ఇలా ఇన్ని వందల మంది వేల మంది చనిపోతా ఉన్నారు. వీళ్ళందరూ కొంచెం పేరున్నోళ్ళు కాబట్టి మనకు తెలిసింది. నేను కోరుకుంటుంది కూడా కనీసం మౌలిక అవసరాలు, కనీసం గుంతలు పూడ్చలేని ప్రభుత్వం మీకు ఇంకోసారి కావాలా లేదనేది మీరు నిర్ణయించుకోండి. జగన్ తీసుకొస్తుంది. ఈసారి కొడితే కుంభస్థలం బద్దలు అవ్వాలి, బద్దలు అవుతుంది, బద్దలు కొడదాం. మీరు అందరికీ చాలా మందికి ఏదో చిన్నపాటి ఇల్లు, చిన్నపాటి స్థలం, మీ తల్లిదండ్రులు స్వార్జితం, పిత్రార్జితం ఉంది కదా మీ అందరికీ వరకు. ఈ రోజున government, Y C P government land titling act పట్టుకొచ్చింది. ఇది మీరు చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాట. మీ భవిష్యత్తు కూడా ఇది ఇది చాలా అవసరం. మీరు చెప్పండి, ఒక బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర ఉంటే మీరు ఎంత కాదనుకున్నా ఇది భారతదేశపు మౌలికమైన సమస్య. ఇది చేతుల్లో నేను నీకు ఎలా చెప్తాను, డిజిటల్గా నేను ఇచ్చేసి నీకు ఇచ్చేస్తాను, నీ మొత్తం ఆస్తి పత్రాలన్నీ డిజిటల్గా ఉంటాయని జగన్ చెప్తా ఉన్నాడు.
సరే, సంతోషం, టెక్నాలజీ మారిపోతుంది, అద్భుతం జరుగుతుంది అని. మరి మన డీటెయిల్స్ అన్ని తీసుకెళ్ళి మన డీటెయిల్స్ అన్ని తీసుకెళ్ళి హైదరాబాద్లోని అక్కడ మనం కూర్చోబెట్టి ఒక కంపెనీలో పెడతాడు. నానక్రామంగూడలో ఒక కంపెనీ ఉంది వైసీపీ వాళ్ళది. ఆ కంపెనీలో మీ ఆస్తి డీటెయిల్స్ అన్ని పెడతాడు. ఇక్కడ మీకు ఉదాహరణకి ఇక్కడ ఒక ఆక్వా రైత రైతు ఉన్నాడు. నీకు ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని ఎంత నీకు ఏమేమి ఉన్నాయి, అది ఎవరికి వెళ్తుంది, దానికి ముందు వెళ్ళింది మొత్తం డిజిటల్గా వాళ్ళ దగ్గర ఉంటుంది. మీకు స్టాంప్ పేపర్లు ఉండవు. ఎవడన్నా సరే రేపు పొద్దున వచ్చి ఏ పులివెందుల నుంచో జగన్ మనిషి వచ్చి ఇక్కడ వచ్చి ఈ స్థలం నాదని కోర్టుకి మనకి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పెట్టుకుంటే మీరు అది మీకు తెలియాలి. అది మీకు తెలియకపోతే, మీరు క్లెయిమ్ చేయకపోతే మీకు ఎప్పటికీ రాదు. అది వెళ్ళిపోయింది, మనకి ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇది మన తాతగారులు ఇచ్చింది, మన పిత్రార్జితం, మన కష్టార్జితం కావచ్చు. ఇవన్నీ తీసేస్తున్నాడు జగన్. అంబేద్కర్ గారు ఒకటే చెప్తారు, నువ్వు ఎన్ని గొప్ప చట్టాలైనా చెయ్యి, ఎన్ని ఉన్నతమైన ప్రతిపాదనలు చట్టాలు చెయ్యి, పాలించేవాడి బుద్ధి వక్రంగా ఉంటే మనం ఏం చేయలేము. పాలించేవాడి జగన్ వక్రంగా ఉందా? సబబుగా ఉందా? మీరు ఆలోచించండి. అరే ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు, సిపిఎస్ నువ్వు రద్దు చేస్తాను రద్దు చేయలేదు, రోడ్లు వేయలేదు, ఉపాధి అవకాశాలు ఇవ్వలా, ఫీజు రీయింబర్స్మెంట్లు చేశారా లేదా మీకు చెప్పండి. మీరు ఎన్ని ఫీజు రీయింబర్స్మెంట్లు చేశారు? ఫీజు రీయింబర్స్మెంట్లు పది శాతం కూడా చేయని వ్యక్తి. ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతే అతనికి విరామం ప్రకటించడం చాలా అవసరం రాజకీయాల నుంచి. వైసీపీకి క్రాప్ హాలిడే లాగా మన రైతాంగం ప్రకటించినట్టుగా వైసీపీకి పొలిటికల్ హాలిడే ప్రకటించడం చాలా అవసరం. వాళ్ళు సరిదిద్దుకొని భవిష్యత్తులో ఒక పది పన్నెండు సంవత్సరాల తర్వాత తిరిగి వస్తే అప్పుడు మీరు ఆలోచించండి. రోడ్ల మీద తిరిగాడు కదా మా బాబే మా నాన్నే అని చెప్పి, అమ్మా నాన్నలేని బిడ్డనమ్మా నేను, అమ్మా నాన్నలేని బిడ్డనమ్మా, ఓటేయండి అమ్మా, మీ ఇంట్లో బిడ్డనమ్మా అన్నాడు. ఇంట్లో బిడ్డ ఏం చేశాడు? పొలాలు తీసేసుకుంటున్నాడు. ఇంట్లో బిడ్డ ఏం చేశాడు? మద్యపానాన్ని అందరికీ ఫ్రీగా సప్లై చేస్తున్నాడు. ఇంట్లో బిడ్డ ఏం చేశాడు? ఇసుక దొబ్బేస్తా ఉన్నాడు ఇంట్లో బిడ్డ. ఇంట్లో బిడ్డ మీ అన్నో తమ్ముడు అయితే ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలి కదా, అది చేయడు. కానీ అమ్మా నాన్నలేని బిడ్డనమ్మా, ఏదన్నా అడుగు, అమ్మా నాన్నలేని బిడ్డనమ్మా అని. అరే నేను కూడా నాన్నలేని బిడ్డనే, నేను ధైర్యంగానే ఉన్నాను కదా. కనీసం మా నాన్న ముఖ్యమంత్రి కూడా కాదు, మా నాన్న కానిస్టేబుల్ గా పోలీసులో స్టార్ట్ అయ్యి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ఒక ఏఈ అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గా రిటైర్డ్ అయిన వ్యక్తి. ప్రతిదానికి కమ్మి డ్రామా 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 సంపి దొబ్బుతున్నారు మమ్మల్ని.
ఏదైనా మాట్లాడితే నేను లోకల్ కాదంటాడు జగన్. నేను బాపట్లో పుట్టా, తిరుపతిలో నామకరణం చేశాను, ఒంగోలు నెల్లూరులో పెరిగా, పక్కనే ఉన్న మన మొగల్తూరులో మాకు పొలం ఉండేది, మాకు సొంత ఇల్లు ఉండేది. నీలాగా పాపం జగన్ వాళ్ళ తాతగారు చాలా గొప్ప వ్యక్తి. పాపం ఒక బలిజ కులానికి చెందిన వెంకట నరసయ్య గారి పాపం మైన్స్ ని, వెరైటీస్ మైన్స్ ని ఆయన చక్కగా ఆయన కింద కూలీగా పనిచేసి ఆయన తీసేసుకున్నారు. మాకు అలాంటి అవకాశాలు లేవు కదా జగన్, మాకు మేము కింద మీద నలుగురితో రావాలి, మా దగ్గర అంత డబ్బులు ఉండవు కదా జగన్, దోచేసే మైండ్లు మాకు లేవు కదా, మేము ఉద్యోగాల మీద బతికే జీవితాలు మేము ఏదో కష్టపడి కింద పడి వచ్చాం మేము. కానీ నువ్వు కూర్చొని నువ్వు మా కథలు చెప్పి ఒంటరి బిడ్డని, అమ్మ మీరందరూ ఉన్నారు, సొంత చెల్లికి గౌరవం ఇవ్వని వ్యక్తి అమ్మా. అరే ఏ ఏ అన్న అయినా సరే చెల్లి మీద అంత నీచంగా మాట్లాడతాడా? చెల్లి సంసారం గురించి మాట్లాడతాడా? మీరు చెప్పండి అమ్మా. మీ నేను ఇది కూడా చెప్తున్నా, ఆడబిడ్డలకి మాన మన మానానికి అమర్యాద జరిగితే వాళ్ళ మంత్రులు ఉన్నారు, ఒకటి రెండు మానవ అమర్యాదలు జరిగితే ఏమొద్దని మాట్లాడతారు నీచంగా. ముప్పై వేల మంది ఆడపిల్లలు పైగా అదృశ్యం అయిపోతే, నేను వారాహి యాత్రలో చెప్పా, ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారు ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే నన్ను తిట్టని బూతులు లేవు వైసీపీ వాళ్ళు. నీకేం తెలుసురా అంటారు, అదంటారు ఇదంటారు. సన్నాసులారా, నేను నేను చెప్పిన మాటే ఆయన హోమ్ మినిస్టర్, మన home minister, associate home minister చెప్పారు, స్టేట్ మన స్టేట్ మినిస్టర్ ఫర్ హోమ్. ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారు. ఈ మనిషి ఒక్క రోజన్నా మీకు దాని గురించి ఒక అభిప్రాయం చెప్పాడా? ఏం జరిగిందని చెప్పాడా? నేను అందుకే మాట్లాడుతున్నా, మీరు ఎన్ని గొప్ప వాళ్ళని పెట్టుకోండి, వైసీపీని కనుక మీరు ఇంకొకసారి లోపలికి తీసుకుంటే మొత్తం సర్వనాశనం అయిపోద్ది రాష్ట్రం. మాట్లాడితే జగన్ సజ్జల గారు చెప్తారు, ఆయన చాలా ఆధిపత్యపు మనిషి, ఆయన ఆయన క్లాస్ వారంట. మా నాన్నేమో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రిటైర్డ్ అయిన వ్యక్తి, వాళ్ళ నాన్నగారేమో ముఖ్యమంత్రి, వెరైటీస్ గన్లు ఉన్నాయి, లక్షల కోట్లు విలువ చేసే ఆస్తులు ఉన్నాయి. నేను కూర్చొని క్లాస్ వారంట, నేనంట పేదవాళ్ళ రక్తం దోచేస్తానంట. పేదోడి రక్తం పీలుస్తుంది నేనా జగనా? మీరు మీరు ఆలోచించండి. కౌలు రైతుకి ఎవరు నిలబడ్డారు? pawankalyan నిలబడ్డాడా? జగన్ నిలబడ్డాడా? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలాంటిదంటే, మనం చిన్నప్పుడు మనకి క్లాసిక్ మార్క్సిజం, దున్నేవాడిదే భూమి అని ఉండేది మనకి. మీకు భవిష్యత్తులో కనుక మీరు వైసీపీకి ఓటేసి ఎవరైనా సరే, ఆంధ్రప్రదేశ్లో గజం స్థలం ఉన్న వాళ్ళైనా సరే, సెంటు భూమి ఉన్న వాళ్ళైనా సరే, ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
దున్నని భూమి అంతా జగన్దే అయిపోద్ది. దున్నిన భూమి మీద మీకు అధికారం ఉండదు. మీరు ఉండని స్థలాలన్నీ వైసీపీ జగన్వే అయిపోతాయి. మీరు ఉన్న స్థలాలు కూడా దాని మీద తాకట్టు పెట్టేస్తాడు. అందుకని ఇవి చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మీ ఆస్తులకి మీరు వైసీపీకి ఓటేశారంటే మీ ఆస్తులకి మీరే కూర్చొని పెట్రోల్ వేసి తగలబెట్టేసుకున్నట్టు. జాగ్రత్త. అంటే ఒరిజినల్స్ అంటే వాళ్ళ దగ్గర పెట్టుకుంటారంట. మన ల్యాండ్ మనం మీరున్నారమ్మా, రేపు పొద్దున మీకు ఎవరికైనా పెళ్ళైతే మీ ఇంట్లో వాళ్ళు ఏమిస్తారమ్మా? మీ వచ్చే అల్లుడికి ఏమిస్తారు? స్టాంప్ పేపర్లు ఇస్తారు. ఇదిగో మా అమ్మాయికి తరపు నుంచి ఇస్తున్నాం, మీ బిడ్డకి ఆడబిడ్డకి ఇచ్చుకునేది ఉంటుంది. అది ఇవ్వరంటమ్మా. మీకు ఫోటో స్టాట్ జెరాక్స్ కాపీ ఇస్తారంట. జెరాక్స్ కాపీ ఎవరితో ఏంటో మనకేం తెలుసు. రేపు పొద్దున వెళ్ళి సంసారం చేద్దామని ఈ లోపల పెట్టుకుంటే అది ఎవడో అన్యాక్రాంతం అయిపోయి ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అయినా మన ఆస్తుల మీద, భారతదేశపు పాస్పోర్ట్ మీద, భారతదేశపు పాస్పోర్ట్ మీద నరేంద్ర మోదీ గారి ఫోటో ఉండదు. భారత రాజ్యాంగం తాలూకు నాలుగు సింహాలు మనకు కనిపించే మూడు సింహాల రాజముద్ర ఉంటది. అలాగే మన పట్టాదారు పుస్తకాల మీద, మన ఆస్తి పత్రాల మీద జగన్ ఫోటో ఎందుకు దరిద్రంగా? మనకి ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి. నవ్వుతా ఆయన ఫోటో ఎందుకు? తండ్రి లేని బిడ్డ ఫోటో మనకెందుకమ్మా? మనకి ఆయన ఫోటోలు ఎందుకు? తిరిగి కూటమి ప్రభుత్వం రాగానే ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో ఉన్నాయన్నీ పునర్ముద్రిస్తాం. ఇప్పుడు మనం మనసు మాట్లాడుకున్న బాధ్యతలు అయిపోయినాయి. మీరు అసెంబ్లీ భవిష్యత్తు మీది. రెండు వేల నలభై ఏడుకి అమ్మా మీకు ఎంత వయసు? ఎంత వయసు అమ్మా నీకు? ట్వంటీ ఎయిటీనా ట్వంటీయా? Twenty one. రెండు వేల నలభై ఏడుకి నీకు ఎంత వయసు వస్తుందమ్మా? ఆల్మోస్ట్ మీకు ఒక నలభై ఏళ్ళు పైన వస్తాయా? మీకు అప్పుడు పిల్ల పాప బిడ్డలంతా ఉంటారా? ఉన్నప్పుడు ఏం చేయాలమ్మా? మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం నేను పనిచేస్తున్నా. మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఆరోగ్యమైన పరిష్క పరిసరాలు ఉండాలి కదమ్మా, తాగునీటి అవసరాలు ఉండాలి కదా. ప్రతి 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 చేనుకి నీరు, ప్రతి చేతికి పని.
ఆరోగ్యం జాగ్రత్త ఉంటారా? నేను కూటమి ప్రభుత్వంతో నుంచి నేను మీకు మాటిస్తున్నా, నేను మీకోసం ఒక సర్వెంట్ లీడర్లా పనిచేస్తాను. సేవా నాయకత్వం, మీ సమస్యల కోసం నేను వచ్చి గంతిప్పుతాను. నేను ఎన్ని సంపాదించుకున్నా తృప్తి లేదు. ఒక సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డ చనిపోతే, వాళ్ళ దివ్యాంగురాలైన వాళ్ళ అమ్మ ఏడిస్తే, కర్నూలుకి పోతే మీలాగా లక్షన్నర మంది జనం గొంతిప్పితే అది నాకు చాలా పెద్ద అధికారం ఇచ్చింది. అధికారం లేకుండా అధికారం ఇచ్చింది. అది మీ మీ గుండెలు ఇచ్చిన స్థానం మించిన అధికారం నాకు ఏది ఎక్కువ కాదు. నాకు రాజ్యాధికారం రేపొద్దున వచ్చిన మీకు వచ్చిన వచ్చిన రోజున భవిష్యత్తు మీకోసం పనిచేస్తాను. ముఖ్యంగా యువతకి, యువత మీరు ఉన్నారు, కుల గణాంకాలు అడుగుతారు మిమ్మల్ని. ఏం అడుగుతారు? కాస్ట్ కుల గణాంకాల్లో మీరు ఏ కులం, ఏ ఏ మీరు ఏ వర్గం అని అడుగుతారు. ఎవరన్నా సరే ఇక్కడున్న ఆడపిల్లల్ని కానీ, యువతని కానీ, అక్కడున్న యువతరాన్ని కానీ, మీకు ఏ స్కిల్ ఉంది, మీకు మీ మీకు ఇష్టాయిష్టాలు ఏంటి, మీ ఏమి నేర్చుకోవాలనుంది, మీకు ఏమి నేర్చుకుంటే డబ్బులు సంపాదించాలని ఉంది, అది ఎవడన్నా సరే గణాంకాలు తీసుకున్నారమ్మా ఇప్పుడు దాకా? ఒక్క భారతదేశంలో ఒక్క ప్రభుత్వం తీసుకుందా? అది కూటమి ప్రభుత్వం చేసి పెడుతుంది మీకు. నేను నన్ను చూడండి, నేను మీ అంత చదువులు చదువుకోవాలా, నేను కావాలని ఇంటర్మీడియట్తో ఆపేశాను, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేశాను. ఎందుకంటే నాకు నచ్చల, చెప్పే చదువుకి నాకు లోపల ఇంట్రెస్ట్కి సరిపోలే, అందుకని చదువును వదిలేశాను. కానీ నేను చదవడం ఆపలా, నేర్చుకోవడం ఆపలా. చిరంజీవి గారి దయ, మెగాస్టార్ చిరంజీవి గారి దయ, ఆయన పుణ్యమా అని ఒక నాకు యాక్టింగ్ స్కిల్ ఒకటి నేర్పించారు. ఆ స్కిల్ నేర్పిస్తే ఎన్నో నేర్చుకున్నాను నేను. ఒక సినిమాటోగ్రఫీ నేర్చుకున్నాను, స్పెషల్ ఎఫెక్ట్స్ గురించి అవగాహన చేసుకున్నాను, స్క్రీన్ ప్లే గురించి అవగాహన చేసుకున్నాను, యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకున్నాను, ఆర్ట్ డైరెక్షన్ గురించి అలవాటు చేసుకున్నాను, ప్రొడక్షన్ డిజైన్ గురించి అర్థం చేసుకున్నాను. ఇన్ని అర్థం చేసుకుంటే నేను కొత్త వారికి అవకాశం ఇవ్వగలిగాను. నేను ఒక్కడిని సినిమా తీస్తే రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందల మంది అన్నం తింటారు, ఇంటికి డబ్బులు తీసుకెళ్తారు, ఒక్కడికి స్కిల్ నేర్పిస్తే. అలాంటిది నేను నా జీవితంలో పెద్ద కోరిక, మా నాన్నగారి కోరిక ఏంటంటే, అరే kalyan గారు సరిగ్గా చదవట్లేదు, వీడికి మా నాన్న కోరిక నన్ను ఒకటే, కనీసం నువ్వు డిగ్రీ పాస్ అవ్వరా నువ్వు, నేను ఎట్లాగా ఎస్ఐకి వెళ్ళైపోయిన కానిస్టేబుల్గా వచ్చి అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యాను, నువ్వు కనీసం ఎస్ఐగా ప్రారంభిస్తే కనీసం నువ్వు డిఎస్పీగా రిటైర్డ్ అవుతావు, అదేరా నా కోరిక మా నాన్న ఉంది. మా నాన్నకి నేను దురదృష్టం, నేను నా చేయలేకపోయా. కానీ నేను పోలీస్ శాఖకు చెప్తున్నా, నేను పోలీస్ శాఖకి ఇచ్చేంత గౌరవం అది మా నాన్నకి ఇచ్చినంత గౌరవం పోలీస్ శాఖకి ఇస్తాను. చాలా గౌరవిస్తాను పోలీస్ శాఖ. ఒక కానిస్టేబుల్ నుంచి ఉన్నతాధికారి వరకు ఎందుకు గౌరవిస్తానంటే ప్రతి పోలీస్ చొక్కాలోనూ సర్వీసెస్లో ఉన్న ప్రతి వ్యక్తికి మా నాన్న తాలూకు కష్టాన్ని చూస్తాను. అందుకని మీకు రావాల్సిన టీఏలు కానీ డిఏలు కానీ మీకు సరెండర్ లీవ్స్ కానీ దాదాపు ఏడు వందల యాభై కోట్లు రావాలి. ఈ ఎన్నికల్లోపే రావడానికి ప్రభుత్వానికి పిలుపునిస్తున్నాను. రాని పక్షంలో రాగానే మొట్టమొదటిగా బాధ్యత మేము తీసుకుంటాం. వారాంతపు సెలవులు ఉండాలి పోలీసులని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికులకి ప్రత్యేకంగా అండగా ఉంటాం. ఇది కూటమి చెప్తున్నది. యువతకి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి వారి కాళ్ల మీద వారు నిలబడగలిగే చేయటం, తద్వారా ప్రతి చేతికి పని కల్పించడమే ఎన్డీఏ కూటమి తాలూకు లక్ష్యం. చేతి వృత్తులు కుల వృత్తుల్ని పరిరక్షించడమే కూటమి లక్ష్యం. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తాం. యాభై సంవత్సరాలు నిండిన బీసీలకి నెలకి నాలుగు వేల చొప్పున పెన్షన్ ఒకటో తేదీనే ఇంటి వద్దన అందజేస్తాం. స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి జగన్ చెప్పే అమ్మఒడిని చెప్పి ఇద్దరు విద్యార్థులు అంటే అమ్మ ఒక్క ఆ బిడ్డ ఇలా ఉండ ఈ కథలు కాకుండా ఎంతమంది ఉన్నా కానీ సంవత్సరానికి బిడ్డకి పదిహేను వేలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ డబ్బులు వాళ్ళకి వస్తాయి. వంటింట్లో కుటుంబాలు నడిపే మహిళలకి చిన్న భారం తగ్గించడానికి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా అందజేస్తాం. ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తాం. ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు అందజేస్తాం. మహిళలకి ప్రత్యేకించి ప్రతి బస్సులో ఉచితంగా మీ ఆధార్ కార్డు ఉంటే చాలు మీరు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తాం. అలాగే ఆటో డ్రైవర్లకి ఇబ్బంది కలగకుండానే ఉంటుంది ఇది. పేదల కడుపు నింపడానికి అన్నా క్యాంటీన్లతో పాటు అమ్మ డొక్కా సీతమ్మ మాకు అన్నం పెట్టు తల్లి అంటే అలాంటి డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తాం. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్లని జగన్ వచ్చి ఇరవై నాలుగు శాతం చేశాడు. దాన్ని తిరిగి ముప్పై నాలుగు శాతాన్ని పునరుద్ధరణ చేస్తాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నిధుల్ని వారికే ఖర్చు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ నిధుల్ని దారి మళ్లించమని తెలియజేసుకుంటూ ఈ ఎన్నికలు పదమూడు రోజులు భవిష్యత్తు మీది. మీరు మనం ఖచ్చితంగా గెలిచేస్తున్నాం, అనుమానం లేకుండా గెలిచేస్తున్నాం. జగన్ ఓడిపోతున్నాడు. వాసు గారు ఓడిపోయిన తర్వాత వాసు గారింటికి మనం రోడ్డు వేద్దాం. ధర్మరాజు గారి చేత రోడ్డు వేయించే బాధ్యత సొంత ఇంటికి ఆయన వేయించుకోలేపాడు, ధర్మరాజు గారు వేయిస్తారు.
పుట్ట మహేష్ యాదవ్ గారు మనకి కాంటూర్ సమస్యలు కానీ, లేదంటే కొల్లేటి సమస్యలు కానీ, యువతకు ఉపాధి అవకాశాలు కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ ఆయన్ని ముందుండి తీసుకెళ్తారని తెలియజేసుకుంటూ, నాకు ఇంత అపూర్వమైన అవకాశాన్ని ఇచ్చిన మా అన్నదమ్ములకి, మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెలకి, మా యువతులకి, మేడల పైన మిద్దెల పైన ఉన్న ప్రతి ఒక్కరికి, ఆ మూల దూరాన అల్లంత దూరాన ఉన్న అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, పెద్దలకి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ, జై బీజేపీ, జై జై janasena, జై హింద్.
జాగో రే జాగో, జన తరంగమే, యువతకు నేస్తం, భవితకు నేస్తం, విద్యార్థుల నేస్తం, ఉద్యోగుల నేస్తం.